బీసీలకు 42% రిజర్వేషన్ పైన బీజేపీ వైఖరిని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు రాజ్ భవన్ ముట్టడికి రావడం జరిగింది. సో సిపిఎం నాయకులు, కార్యకర్తలు వందలాదిగా అక్కడ రాజ్భవన్ చేరుకోవడం జరిగింది. ఇక్కడ కాస్త ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. పోలీసులు కూడా చాలా మంది మోహరించడం జరిగింది. సో బీజేపీ ద్వంద్వ వైఖరి చేస్తున్నట్టు కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ చేస్తున్నారు. సో చెప్పండి, 42% రిజర్వేషన్ పైన బీజేపీ ద్వంద్వ వైఖరి నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో నిజంగా ద్వంద్వ వైఖరి ఉందా బీజేపీది?
ఇవాళ భారతదేశం స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. ఇప్పటికే 29 రాష్ట్రాల్లో 6 నుంచి 7 రాష్ట్రాల్లో 50%కి మించి 67%, 69%, 72% రిజర్వేషన్స్ కూడా ఇవాళ 6-7 రాష్ట్రాల్లో ఉన్నాయి. కాబట్టి ఇది కొత్త ఏం కాదు. అదేవిధంగా సుప్రీంకోర్టు రాజ్యాంగంలో 50% రిజర్వేషన్ ఉన్నాయని అన్నారు తప్ప అంత తప్ప అంతకంటే పెంచకూడదు అనేది ఏమీ లేదు. ఎకనామిక్ బ్యాక్వర్డ్ ఇస్తున్నారు, బీహార్లో ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం జెన్యూన్గా కులగణన చేసిన తర్వాత, ఇంటింటికి డోర్ డోర్ సర్వే చేసిన తర్వాత సోషియో ఎకనామిక్ పరిస్థితిని బట్టి వాటిని రిజర్వేషన్ పెంచాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా 9th షెడ్యూల్లో పెట్టాలి. 9th షెడ్యూల్లో పెట్టగలిగితే ఆటోమేటిక్గా వస్తుంది. 9th షెడ్యూల్లో పెట్టే విషయంలో ఇవాళ బీజేపీ స్ట్రైట్ ఫార్వర్డ్గా లేదు. ఇక్కడ బీజేపీ ఎంపీలు, మంత్రులు కానీ ఎంపీలు కానీ దాదాపుగా ఏంటంటే ఇక్కడ బలపరుస్తున్నట్టు చెప్తున్నారు. కానీ కేంద్రంలో ఏంటంటే ఈ రిజర్వేషన్స్ పెంచడం కోసం 9th షెడ్యూల్లో పెట్టమని చెప్పి అవసరమైతే ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీ అందరినీ ప్రజాప్రతినిధులు తీసుకుని అఖిల పక్షంతో చర్చించి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఆ పని చేయటం లేదు. అందుకే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరైనా బాధ్యత తీసుకుని జేఏసీని కానీ అదేవిధంగా రాజకీయ పార్టీ అందరినీ పిలిచి ఇక్కడ జరిగిన కులగన ఈ విధంగా వచ్చిన ఆర్డినెన్స్, జీవోలు అన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి 9th షెడ్యూల్లో పెట్టడం ద్వారా ఆ విధంగా 42% కాదు, దాదాపుగా ఏంటంటే ఇవాళ ఉన్న 57%కి పైన ఏంటంటే 63% వరకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆ వైపుకి ఆలోచించడం లేదు. ఇవాళ బీసీలంతా కూడా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యోగాలు, విద్యకు సంబంధించిన రిజర్వేషన్స్ ఏమైనా ఉంటే అది ఆలోచించవచ్చు. కానీ సమాన అవకాశాలు ఉండాలని చెప్పి బీసీలకు ఏదైతే రాజకీయంగా రిజర్వేషన్స్ ఇవ్వాలందో అది ఏ విధంగా కూడా చట్టం దాన్ని అడ్డుకునే పరిస్థితి లేదు. కానీ ఇవ్వటంలో చిత్తశుద్ధి లేదు. ఇప్పటివరకు బీజేపీకి ఓట్లు లేవు. ఇవాళ అధికారం కోసం ఎంపర్లాడుతుంది. కానీ ఇప్పటికి కూడా నిజాయితీగా ప్రజల కోసం ఆలోచించటం లేదు అనేది ఇవాళ ఇక్కడ బలపరుస్తుంది. కేంద్రంలో మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడానికి అక్కడ పట్టుబట్టడం లేదు, ఒత్తిడి చేయటం లేదు. అందుకనే 42% అమలు చెయ్యాలి. అమలు చేసేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు విశ్రమించరు. బీజేపీకి పుట్టగతులు కూడా ఉండవు. రేపు బంద్ జరుగుతుంది. ఆ తర్వాత జరగబోయే ఆందోళన అన్నింటి కూడా బీజేపీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పి చెప్తారు.
ఓకే, రేపటి బంద్కు సిపిఎం సంపూర్ణ మద్దతు.
సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం.
సో అంటే తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సో అంటే బీసీ రిజర్వేషన్ పైన సరిగా పట్టించుకోవడం లేదు, వారి ద్వంద్వ వైఖరి కొనసాగుతుంది. అందుకోసమే ఈ బీసీ రిజర్వేషన్ పైన ఎలాంటి అంటే ద్వంద్వ వైఖరి అనేది కొనసాగుతున్నట్టుగా వాళ్ళతో చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సో చాలా మంది సిపిఎం నాయకులు కావచ్చు, సిపిఎం కార్యకర్తలు భారీగా చేరుకోవడం జరిగింది. ఇక్కడ రాజ్ భవన్ ఏరియా అంతా కూడా ముట్టడిలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. సో చూడాలి మరి దీనిపైన బీజేపీ ఎలా స్పందిస్తుందో. అటు హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, రెండు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ కి స్టే విధించడం జరిగింది. సో ఇది ఎలా చూస్తారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమో అటు బీజేపీ బీఆర్ఎస్ పైన చెప్పడం జరుగుతుంది, అటు బీజేపీ ఏమో GO 9 అనేది సరిగా లేదు కాబట్టి రిజర్వేషన్ అయిపోతుంది, చట్టబద్ధంగా లేదన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇక్కడ చాలా మంది కూడా నాయకులు ఉన్నారు, సిపిఎం నాయకులు. సో వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, ఇందులో ద్వంద్వ వైఖరి బీజేపీ అక్కడ high court supreme court stay విధించింది, సో దానిలో బీజేపీకి ఏం సంబంధం అంటే మీరు ఏం చెప్తారు?
బీజేపీకి ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ 6 నెలల నుండి పెండింగ్లో పెట్టి తెలంగాణలో ప్రజలను మభ్యపెడతా ఉంది, బీసీలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉంది తప్ప మరొకటి లేదు. బీహార్, తమిళనాడులో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇవ్వకపోవడం ఏంటి? ఆల్రెడీ ఇక్కడ బీసీలు 56% పైన ఉన్నారు, లెక్కలు తేల్చాయి. కాబట్టి ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గం. కావాల్సుకొని ఇవాళ అడగకుండానే ఈడబ్ల్యూఎస్ అంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు 10% రిజర్వేషన్ ఎవరు అడిగారు మిమ్మల్ని? ఎందుకు ఇచ్చారు? 42% రిజర్వేషన్ ఇవ్వకపోవడం అనేది వాళ్ళ తప్పిదమే తప్ప మరొకటి కాదు. ఇది బీజేపీ ద్వంద్వ వైఖరి తప్ప మరొకటి కాదు. ఒకరి మీద ఒకరు నెపం వేసుకోవడం ఇది చాలా దుర్మార్గం. ముమ్మంటికి బీజేపీ మొండి వైఖరి ఇది. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం సిపిఎం పార్టీ తరఫున. ఇక్కడ అనేక కమిషన్లు చెప్పాయి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, అట్టడుగులో ఉన్నటువంటి బీసీలు ఇవాళ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబాటుకు గురి అవుతా ఉన్నారు, తరతరాలుగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి 42% రిజర్వేషన్ వస్తే మాత్రం రాజకీయ రంగంలో వాళ్ళకు ప్రాతినిధ్యం ఇస్తే ఖచ్చితంగా సామాజిక హోదా కల్పిస్తా కలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి ఇవాళ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా బీసీలు తరతరాలుగా వెనుకబడిపోతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ ఇస్తే విద్యా ఉద్యోగాల్లో ఇచ్చినట్టుగా ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలి. ఈ వెనుకబాటుతనం అనేది కరెక్ట్ కాదు. ఇది బీజేపీ ద్వంద్వ వైఖరి అని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అంటే బీజేపీ పార్టీ ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు, బీసీ 42% రిజర్వేషన్ మీ అగెనిస్ట్ కాదని చెప్పేసి స్టేట్మెంట్ ఎక్కడ ఇవ్వలేదు. చాలా మంది నాయకులు కూడా చెప్తా ఉన్నారు మేము సపోర్ట్ అని చెప్పేసి. దీని మీద మీరు ఏం చెప్తారు?
బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఒకవేళ స్టేట్మెంట్ ఇయ్యలేదు అనేది అధికారికంగా స్టేట్మెంట్ ఇవ్వకుండా అనధికారికంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలంతా అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు దానికి సపోర్ట్ చేసి రేపు బీసీ సంఘాల జేఏసీ ప్రకటించినటువంటి బంద్ కూడా సపోర్ట్గా చేసి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీని మీ ప్రభుత్వం ఎందుకు మీరు గవర్నర్ దగ్గరికి వచ్చినటువంటి బిల్లును సంతకం పెట్టమని చెప్పి ఎందుకు ఫోర్స్ చేయరు అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి, డబల్ గేమ్ ఆడుతుంది. ఇవాళ ఎవరు అడగని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రాత్రికి రాత్రి రాజ్యాంగ సవరణ చేసి రిజర్వేషన్లు కల్పించినటువంటి బీజేపీకి 42% రిజర్వేషన్స్ ఉన్న జనాభాకు తగ్గట్టు కూడా కాకుండా ఇంకా 56% ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ అడిగితేనే ఇవ్వకుండా ఇవాళ మోసం చేయాలని చూస్తుంది. అంటే బీజేపీ రెండు నాలుకల ధోరణి అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకోటి, ఇవాళ బీసీ ఉద్యమాన్ని కూడా బీజేపీ హైజాక్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఆర్ కృష్ణయ్యను ముందర పెట్టి ఇవాళ ఆర్ కృష్ణయ్య బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు, బీజేపీ ఎంపీగా ఉన్నాడు. ఆర్ కృష్ణయ్య బీజేపీ ఎంపీగా ఎందుకు రాజీనామా చేయడు? బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు తీసి సర్వే చేసి అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్కు బిల్లు పంపిన తర్వాత ఆ గవర్నర్ రాష్ట్రపతికి పంపిన తర్వాత 3 నెలల దాకా గవర్నర్ సంతకం చేయకుంటే అది బిల్ అవుతుందని చెప్పి పాస్ అవుతుందని చెప్పి రాజ్యాంగంలో ఉన్నప్పటికీ దాని మీద పోరాడకుండా దాని మీద మాట్లాడకుండా ఇవాళ ఆర్ కృష్ణయ్య కూడా బీసీలందరినీ పక్కదోవ పట్టిస్తాడు. బీజేపీ అండర్లో ఆర్ కృష్ణయ్య బీసీ ఉద్యమాన్ని కూడా పక్కదోవ పట్టిస్తాడు. కాబట్టి ఆర్ కృష్ణయ్య కూడా తన ఎంపీ పదవికి రాజీనామా చేయాలి. రేపు ఈ రోజు రాత్రి రాజీనామా చేసి రేపు బంద్లో పాల్గొనాలి ఆర్ కృష్ణయ్య. అప్పుడే తన నిజాయితీని బీసీల మీద నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటది. అదేవిధంగా బీజేపీ ఎంపీలు కూడా ఇక్కడ నుంచి ఉన్నటువంటి మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీలో సపోర్ట్ చేసినప్పుడు కేంద్ర మంత్రులు ఎందుకు బీజేపీ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయరు అంటే రెండు నాలుకల ధోరణి అనేది ఇక్కడనే స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఇవాళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గవర్నర్ ఆఫీసు ముట్టడి కోసం రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం ఇచ్చినప్పటికీ 42% జీవోని తీసుకొచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు, రెడ్డి నాయకులు కావచ్చు, దీనిపైన ఎందుకు స్పందించడం లేదు? వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కావచ్చు, లేదంటే స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు దీనిపైన?
ఒకటి, కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా మేము బీసీ రిజర్వేషన్ల కట్టుబడి ఉన్నామని చెప్తా ఉంది. కొంతమంది నాయకులు అనుకూలంగా లేరనేది వాళ్ళ పార్టీ విధానాన్ని కట్టుబడి ఉంటామనేది చెప్తాను. నిన్న కూడా Congress party PCC president Mahesh Kumar Goud కలిసినప్పుడు కూడా మేము చిత్తశుద్ధిగా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉండు. అయితే కాంగ్రెస్ పార్టీ చేసే ఒక పొరపాటు ఏంటంటే ఒకటే ధోరణితోటి పోతా ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని కలుపుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంది. దాన్ని విస్మరిస్తా ఉంది. ఆ రకంగా రాజకీయ పార్టీలను అన్నింటినీ కలుపుకొని కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ మీద ఉద్యమం చేస్తే మరింత ఊపు వస్తుంది, ఈ రిజర్వేషన్లు అమలు కావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్ కు అనుకూలంగా మద్దతు కూడా తెలిపట్లేదు. సో ద్వంద్వ వైఖరి కలుగుతా ఉంది. దీనిపైన మంత్రులు కావచ్చు, ఎవరు కూడా కావచ్చు, మీరు చూసుకోవచ్చు ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ముట్టడికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఇక్కడ సిపిఎం నాయకులు. సో పోలీసులు వాళ్ళు రాకుండా నిలువరిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. అడ్డుకుంటున్నారు ఎక్కడికక్కడ కూడా, ఎవరిని రాకుండా ఇక్కడికి అడ్డుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. సో వందలాది మంది చేరుకోవడం జరిగింది. ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇప్పటి వరకు కాస్త నిరసన వ్యక్తం చేసినప్పటికీ కూడా ఒక్కసారిగా తోపులాట కనిపిస్తా ఉంది. అటు పోలీసులకు అదేవిధంగా సిపిఎం నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం కనిపిస్తా ఉంది. ఇద్దరి మధ్యలో కూడా ఒక వాగ్వాదం అయితే కనిపిస్తా ఉంది, తోపులాట కనిపిస్తా ఉంది. ఏ విధంగానైనా ఈరోజు రాజ్ భవన్ ముట్టడి చేస్తామన్నట్టుగా అయితే ఇక్కడ సిపిఎం నాయకులు అసలు గొడవ దిగిన సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు పోలీసులకు అదేవిధంగా సిపిఎం నాయకులకు తోపులాట అయితే మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. రిజర్వేషన్ పైన అయితే చాలా మంది అటు పార్టీలు ఖచ్చితంగా ముందుకు వస్తున్నారు. ఏ విధంగానైనా మాకు న్యాయం జరగాలన్నట్టుగా అయితే బీసీ నాయకులు గొడవకైతే దిగినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. సో పోలీసులు కూడా భారీగా మోహరించారు, వాళ్ళనైతే అడ్డుకుంటున్నారు, వాళ్ళని నిర్వహిస్తున్నారు. సో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాన్ని అయితే వాళ్ళు అడ్డుకునే అయితే ప్రయత్నం అయితే మనకు కనిపిస్తా ఉంది. మాకు న్యాయం జరగాలి ఈ విషయంలో అన్నట్టు కూడా వాళ్ళు నినాదాలు అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి. సో రేపటి బంద్కు, రేపు ఇచ్చినటువంటి బీసీ ఏదైతే రిజర్వేషన్ కు అనుకూలంగా ఉన్నటువంటి బంద్కు అయితే సిపిఎం పార్టీ తరఫున కూడా సంపూర్ణ మద్దతు లభిస్తుంది. దీనిపైన బీజేపీ ఏదో ఒక వైఖరిని, తమ వైఖరిని రిజర్వేషన్ ఇస్తుందా ఇవ్వదా, తన వైఖరి ఏంటో చెప్పాలంటూ కూడా ఇక్కడ ఆందోళన అయితే చేపట్టడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో అనిల్, Vishwam TV, హైదరాబాద్ రాజ్భవన్ నుండి.
మాట్లాడవద్దు, మాట్లాడవద్దు, మాట్లాడు. మీరు మాట్లాడండి, మీరు అవమానించారు.
మీరు మాట్లాడండి, మీరు అవమానించారు.
ఆయనకి అక్కడ
మీరు ఎక్కువ చేస్తున్నారు. ఈ పోలీసుల జులుం నశించాలి. ఇట్లా మహిళల పైన గిచ్చుడు, చుట్టుపట్టి కొడుతున్నారు. ఇంత న్యాయం కోసం మేము పోరాడతాం చేస్తున్నాము. కానీ ఆ మహిళలను కూడా చూస్తలేరు.
ఏమంటారు దీన్ని? అట్లా మ్యాన్ హ్యాండిల్ చేయొచ్చా? మేమా కొట్టింది వాళ్ళ? ఎవరు కొడుతున్నారు సార్? కొట్టాలంటే
చూస్తలేరు అసలు ఆడోళ్ళని కూడా. ఇంత చెప్పాలి.
చూసుకోకుండానే దొంగతనం చేస్తున్నామా? ఏం చేస్తున్నా చెప్పు.
పోలీసు వాళ్ళకు ఎక్కడ ఇచ్చిరా? పోలీసు వాళ్ళకు కొట్టమని హక్కు ఇచ్చిరా? మేము అడుగుతాము. కూర్చోరి, కూర్చోరి, కూర్చో. ప్రాణం తీస్తానికి పోలీసు వాళ్ళకు పెట్టిరా?
ప్రాణం తీస్తానా?
పోలీసు వాళ్ళు ప్రాణాలు తీస్తానికే ఉన్నారా?
ప్రాణం తీసలేకుండా దొంగతనం చేస్తా భయం పడాలా? హక్కు అడిగిన హక్కు మీద ఇయ్యాలి గవర్నమెంట్ ప్రభుత్వము. ఏంటి నిష్టం ప్రకారం కొట్టాలా, నిష్టం ప్రకారం పని చేయాలా?
వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చింది కొట్టడానికేనా?
మేము ఆడికి ఉన్నాము.
ఉద్యోగాలు ఇచ్చింది కొట్టడానికా? మహిళలు అంటే మహిళలు ఎట్లా కనిపిస్తున్నారు వీళ్ళకు, పోలీసు వాళ్ళకు?
కనీసం కొంచెం ఆలోచన ఉండాలా, ఎట్లా ఏందనేది కూడా.
చుట్టుపట్టి కొడుతున్నారు, గిచ్చుతున్నారు, ముఖం మీద కొడుతున్నారు, లంగబెట్టి కొడుతున్నారు, నేలకేసి కొడుతున్నారు.
జర చూసుకో, కొట్టాలా, తిట్టాలా, పట్టుకోవాలా?
ఇది ఎక్కడ న్యాయము? ఇది ఎక్కడ న్యాయము?
ఇంకా కార్వాలో వదలండి, ఇంకా కార్వాలో వస్తుంది.
కారు వచ్చింది ఉంది.
కారు ఉంది,
పిఎస్సి తీసుకోపో.
రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వివరిస్తున్న గవర్నర్ వైఖరి.
జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్ జిందాబాద్. బీసీల 42% రిజర్వేషన్ అడ్డుకుంటున్న బీజేపీ, బీసీల 42% రిజర్వేషన్ అడ్డుకుంటున్న బీజేపీ, బీజేపీ ఓస్పావ్.